హలో గైస్, వర్షం ముందు నెమలి పురి విప్పి ఆడుతుంటే అబ్బా! ఎంత బావుంటుంది గదా! సో, ఇది అందరికీ ఇష్టమే ఉంటుంది. ఇలాంటి సిట్యుయేషన్ మీరు చూడాలి అంటే ఎప్పుడో జూకెళ్ళినప్పుడు అలా ఇలా చూస్తారు. కానీ మేము మాత్రం మా ఇంట్లో ఎవ్రీడే చూస్తాం. ఎందుకంటే మా తోట అంత బావుంటుంది. అండ్ ఇది వర్షం రాకముందు. అండ్ ఇది వర్షం వస్తున్నప్పుడు ఎంత అందంగా ఉంటుందంటే గ్రీనరీ వర్షంలో ఉన్నప్పుడు. అది కూడా మా మమ్మీ చాలా కష్టపడి మా ఇంటిని మొత్తం నందనవనంలా చేసింది. అండ్ ఇవాళ మనం ఆ టూర్ చూపియబోతున్నానన్నమాట మీకు. అండ్ ఇది మా ఇల్లు అన్నమాట. మా ఇల్లు వచ్చేసి వెస్ట్ ఫేసింగ్. సో, మా పక్కన మేము డెడ్ ఎండ్‌లో ఉంటాం ఆ కమ్యూనిటీలో. మా పక్కన మొత్తం తోటలున్నాయి. సో, ఆ తోట వైపు మొత్తం చూడండి మా మమ్మీ ఎంత బాగా డెకరేట్ చేసేసిందో, మొత్తం చెట్లతో నింపేసింది. అండ్ అవతల పక్క కూడా గ్రీనరీ ఉండేసరికి అండ్ అదంతా ఒక పిక్చర్ పర్ఫెక్ట్ సీనరీలా ఉంటుంది. అండ్ చాలామంది మీరు నా డాన్స్ వీడియోస్ చూసుంటే ఆ డాన్స్ వీడియోస్‌లో ప్రతి ఒక్కళ్ళు అడిగారు, మీ వెనక బ్యాక్‌గ్రౌండ్ ఎలా ఉంది? మీ గార్డెన్ చాలా బాగుంది అని. సో, ఇది అన్నమాట. నేను ఎక్కడైతే డాన్స్ చేస్తామో నేను గాని, మా చెల్లి గాని ఇదే ఏరియా. అండ్ మా మమ్మీ 3 స్టాండ్స్ చేయించారు. ఒరిజినల్ ఐరన్ వాళ్ళతోటి చెప్పి 3 స్టెప్ స్టాండ్ చేయించారు. ఆ స్టాండ్‌లో నీట్‌గా పెట్టుకోవడానికని చెప్పి. సో, మీరు ఎక్కడైతే ఇది చూస్తున్నారో వెనకాల అక్కడే పికాక్స్ వస్తాయన్నమాట. అండ్ ఈ ఏరియా మొత్తం మమ్మీ మాన్యూర్ చేయడానికి పెట్టుకున్నారు. వెనక ఏరియా మొత్తం తోటలు కాబట్టి పీకాక్స్, పీహెన్స్ ఉంటాయి. పీకాక్ అంటే మేల్, పీహెన్ అంటే లేడీ పీకాక్ అన్నమాట. సో, మాకు పొద్దున్న లేస్తే ఆ కీచు సౌండ్స్ అవన్నీ వినిపిస్తాయన్నమాట. అయితే మా మమ్మీ రీసెంట్‌గా బ్లాక్‌వి చేపిచ్చారు. కానీ అంతకుముందు మాత్రం ఇలా మాకొచ్చిన రాడ్స్‌నే దాన్ని అడ్జస్ట్ చేసి చేయించి పెట్టిందన్నమాట. స్టార్టింగ్‌లో ఇలా పెట్టింది అడ్జస్ట్‌మెంట్ తోటి. తర్వాత నీట్‌గా బ్లాక్ వాటితోటి చేయించింది. ఎక్కడ అస్సలు ఎక్కువ ఖర్చయితే లేదు. మీరు ఈవెన్ ఆ రాడ్స్‌వి చూసినా కూడా చాలా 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 మైన్యూట్ ఖర్చులతో అయిపోయేటట్టు బడ్జెట్‌లో అయిపోవాలి అన్న ఉద్దేశంతోనే మా మమ్మీ చేశారు. ప్రతి చిన్న వస్తువుని వేస్ట్ అవ్వకుండా ఇంటెలిజెంట్‌గా వాడుకోవడం మాత్రమే ఇక్కడున్న ట్రిక్. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్న చెట్టును ఏదైతే ఉందో దాన్ని జేడ్ అంటారు. బోన్సాయి జేడ్ అంటాం చూసారా? అలాంటిదన్నమాట. అండ్ ఇక్కడ ఉన్న చాలా అవి కూడా క్రోటన్స్, బోన్సాయి అలాంటి చెట్లే. అండ్ ఇది అలోవెరా చెట్టు. అండ్ ఆ పక్కనున్న చెట్టు వచ్చేసి క్రోటన్ చెట్టు. అండ్ మనం ఇక్కడ నుంచి చూస్తే చూడండి ఎంత అందంగా ఉందో ఆ మొత్తం వెనకాలన్న ఆ ఎకరాలు అవంతా ఎంత చాలా బాగుంటుంది. రోజు ఈవినింగ్ మా మమ్మీ డాడీ వచ్చి ఇక్కడే బయట కూర్చొని టీ తాగుతూ ఉంటారు. So it's a very very peaceful time. మా మమ్మీ మమ్మల్ని కూడా గుంజుకొచ్చి కూర్చోబెడతారు ఇంట్లో ఉంటే, లోపల ఉండనియరు అస్సలు. సో ఒక్క రకం అని లేదు, క్రోటన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఏదైతే మీరు పెద్ద చెట్టు చూస్తున్నారో దాన్ని బోగన్విలియా అంటారు. మనం పేపర్ కాగితం పూలు అంటాం కదా, ఆ కాగితం పూల చెట్టు అన్నమాట. సో ఇక్కడ మా సేనాధిపతి అన్నమాట, మా గార్డెన్కి హెడ్ వీడే.
ఇది మా మమ్మీ ఎక్కడో వైజాగ్లో ఎక్కడి నుంచో తీసుకొచ్చింది. చెక్క బొమ్మలతోటి కార్వింగ్ అన్నమాట. రెండు ఉంటాయి, ఇక్కడ ఒకటి ఉంది, ఇంకో వైపు కూడా ఒకటి ఉంది. అండ్ ఇక్కడ చూడండి ఫ్లవరే, అంటే ఆకే ఫ్లవర్ లాగా ఎంత ముద్దుగా వచ్చిందో. అండ్ రోజెస్, చాలా రకాల రోజెస్ ఉన్నాయి. చిట్టి రోజెస్ అని, పెద్ద రోజెస్ అని, పింక్ కలర్ రోజెస్ అని, ఎల్లో కలర్ రోజెస్ అని, బోగన్విలియా ఫ్లవర్స్ అని. అండ్ ఈ చెట్టు చాలా చాలా వెరైటీ, ఎంత అందంగా ఉంది కదా. ఈ చెట్టు ఏంటంటే వాము, మనం వాము తింటాం చూసారా, ఆ వాము ఆకు చెట్టు అన్నట్టు. మా చెల్లికి చాలా ఇష్టం, బజ్జీలు వేస్తారు వాటితోటి, కూర కూడా చేస్తారు. అండ్ ఇక్కడ ఉన్న పింక్ కలర్ బోగన్విలియా. సో ఇది నేను చెప్పిన మీ చిట్టి గులాబీ అన్నమాట. మనం చూడండి ఒకటే దగ్గర ఇట్లా 4 5 4 5 పూలు వచ్చేస్తాయి అన్నమాట. చిట్టి గులాబీ చూడడానికి చాలా ముద్దుగా ఉంటుంది. అండ్ ఇది మాత్రం మా ఇంటి స్పెషల్ మే ఫ్లవర్ అంటాము. సో ఇది కరెక్ట్గా మా మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే టైంలో పూస్తుంది. మా మమ్మీ వాళ్ళ మ్యారేజ్ డే మేలో ఉంటుంది, అది కరెక్ట్గా ఆ టైంలో పూస్తుంది. మా మమ్మీ వాళ్ళ ఎవ్రీ మ్యారేజ్ డే ఖచ్చితంగా ఇక్కడ ఒక పిక్ దిగుతుంది మా మమ్మీ. మళ్ళీ అది మేలో మాత్రమే పూస్తుంది. అది మే ఫ్లవర్ స్పెషాలిటీ. సో ఇది మా ఇంట్లోనే స్పెషాలిటీ. అసలు ఇంతగానం ఇంత ఈల్డ్ ఎక్కడా ఉండదు మే ఫ్లవర్ది. మమ్మల్ని చూసి చాలామంది మా దగ్గర నుంచి తీసుకొని వెళ్ళి పెట్టారు. అండ్ ఇక్కడ కూడా ఒక బుజ్జి గులాబీ ఉంది. అండ్ వినాయకుడి బొమ్మ పెట్టాము. యాక్చువల్గా దానిపైన దానికి పెట్టాము, కానీ అది అక్కడ ఆగట్లేదని చెప్పి తీసుకొచ్చి ఈ చెట్టులో పెట్టాము నీట్గా. సో ఏదైనా చెట్టుని ఉన్న సైజ్ కన్నా తక్కువలో ఉంచితే దాన్ని బోన్సాయ్ అంటారు. ఏదైనా ఫ్లవర్స్ అంటే లీవ్సే ఫ్లవర్స్ లాగా అందంగా కనపడితే దాన్ని క్రోటన్ అంటారు. ఇది నాకు తెలిసిన నాలెడ్జ్. ఏదైనా కొంచెం అటు ఇటు ఉంటే మీరు నాకు కొంచెం సెట్ చేయండి, కమెంట్స్లో చెప్పండి. అండ్ ఇక్కడ ఉన్న వెరైటీ ఫ్లవర్స్ అన్నీ ఆల్మోస్ట్ క్రోటాన్సే. ఇదేదైతే పొడుగు చెట్టు చూస్తున్నారో మీరు, వీటిని ఫెన్స్ ట్రీస్ అంటారు. అంటే మనం ఏదైనా గోడలాగా కట్టడానికి కానీ, ఏదైనా డిజైన్ చేసినప్పుడు ఒక లైన్ లాగా, బార్డర్ లైన్ లాగా పెట్టడానికి. అండ్ ఇక్కడ ఒక బ్యూటిఫుల్ కలర్ రోజ్ ఉంది ఆరెంజ్లో, అండ్ ఎల్లో రోజెస్. నాకు తెలిసి అయితే ఒక 5-6 రకాల రోజెస్ ఉన్నాయి. చాలా అంటే చాలా తొందరగా వచ్చేస్తున్నాయి పూలు కూడా. అలా అంటే ఈ చెట్టుకు పూలు లేవు, ఆ చెట్టుకి పూలు రావట్లే, అలా ఏం లేదు. అండ్ ఇది మాత్రం వెరీ స్పెషల్ ఈ చెట్టు. మేము ఒకసారి ఎక్కడికో పిక్నిక్ వెళ్ళొస్తుంటే ఈ కొమ్మ పడిపోయి కనపడ్డది. That too in 2006 or 2007. మా మమ్మీ ఆ చెట్టు కొమ్మ తీసుకొచ్చేసి దానికి మొత్తం నీట్గా పేపర్ కొట్టించి, వుడ్ పేపర్ అంటాం దాన్ని, పేపర్ కొట్టించి మేమే కొట్టాము. దానికి నీట్గా కలర్ వేసి దాన్ని మీరు వరలక్ష్మి వ్రతం చూస్తే వరలక్ష్మి వ్రతంలో కూడా కల్పవృక్షంలా వాడుతుంది. ఇక్కడ కూడా మనీ ప్లాంట్ని పాకిస్తుంది అన్నమాట. సో దాన్ని అయితే మేము మల్టిపుల్ పర్పస్కి వాడుతున్నాము. ఆ చెట్టు నాకు తెలిసి ఒక మినిమం ఒక 15-16 ఇయర్స్ నుంచి మా దగ్గరే ఉంది. అండ్ ఇవన్నీ బుజ్జి బుజ్జి చెట్లు ఒక అంత చిన్న పాట్లోకి పెట్టేసి పెట్టింది. అండ్ మా దగ్గర మామిడికాయ చెట్టు కూడా ఉంది. ఇది మామిడికాయ చెట్టు అన్నమాట. మామిడికాయ చెట్టు ఉంది. ఇదేమో రాగి చెట్టు, ఇది రాగి చెట్టు.
సో, ఇది ఇది రాగి చెట్టు. మేము ఉసిరి చెట్టు, రాగి చెట్టు అన్నున్నాయన్నమాట ఇక్కడ. అండ్ మేము కార్తీక మాసంలో దీపం గూడా ఇక్కడే పెట్టాము. అండ్ ఇక్కడ ఒక పూల చెట్టు ఉంది. నార్మల్ ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ చెట్టే అదంతా. అండ్ ఇక్కడ ఒక ముద్ద మందారం ఉంది. మా నానమ్మకి చాలా ఇష్టం ఉంటుండే మందారం పువ్వు అంటే. ఇప్పటికి గూడా మా నానమ్మ కోసం మా డ్యాడీ ఆ పువ్వు తీసుకెళ్ళి నానమ్మ ఫోటో దగ్గర పెట్టడం అలా చేస్తారు అప్పుడప్పుడు. నానమ్మ బర్త్‌డే అప్పుడు గానీ, లేకపోతే ఏమైనా స్పెషల్ అకేషన్స్ అప్పుడు గానీ మందారం పువ్వు పూస్తే తీసుకెళ్ళి నానమ్మ దగ్గర పెడతారు. అండ్ ఈ పొడుగు ఆకులున్న చెట్టుని బ్రహ్మకమలం చెట్టు అంటారంట. సో, పువ్వయితే చాలా పెద్దగా వస్తుందని మా మమ్మీ చెప్పింది. ఇంకా రాలేదు. సో, నేనైతే చూడలేదు పువ్వు ఎలా ఉంటుందో. అండ్ ఈ పాకిచ్చిన చెట్లు అన్నీ సన్నజాజి చెట్టు అన్నమాట. మొత్తం ఇల్లంతా కొంచెం గేట్ అంతా పాకిచ్చాము. అండ్ అందరి ఇళ్ళల్లో కంపల్సరీ ఉండే చెట్టు తులసి చెట్టు. అండ్ పప్పాయ చెట్టు చూసారా ఎంత పూతొచ్చిందో! అసలు నేనైతే చూసి షాక్ అయిపోయాను. ఆ పపాయ అండ్ ఇది రెండో చెట్టు. అంత అటువైపు ఇంకో చెట్టు ఉంటుంది. అంకుల్ వాళ్ళ చెట్టు అన్నమాట. పక్కింటి అంకుల్ వాళ్ళది. ఆ అంకుల్ వాళ్ళది పపాయాస్ అన్ని తీసి తురిమి కూర కూడా పెట్టేసింది మా మమ్మీ. అండ్ చాలా చాలా టేస్టీగా వచ్చిందంట. నేను లేను. బట్ తిన్న వాళ్ళందరూ అయితే చాలా బాగుంది అని చెప్పారు. సో, ఇదన్నమాట. ఇది బయట మొత్తం నింపేసాము. ఈ బయట ఏరియా మొత్తము. మాకు అదృష్టం ఏంటి అంటే మేము లాస్ట్‌లో ఉన్న ఇల్లు కాబట్టి మా వల్ల ఎవరికీ ఇబ్బంది అవ్వదు. సో, ఈ టేబుల్ చుట్టూ చైర్స్ ఏసుకొని టీ తాగడం అనేది మాత్రం మా mummy every day evening routine. And car, bike ఇక్కడే పెడతారు మా డ్యాడీ పార్కింగ్ అప్పుడు. ఈ టేబుల్ లేనప్పుడు ఇక్కడే మేము డాన్సెస్ కూడా ఏసేది. సో, ఇదన్నమాట మా బ్యూటిఫుల్ ఔటర్ గార్డెన్. అప్పుడే అయిపోయిందని అనుకోకండి, ఇంకా ఉంది. అండ్ ఈ మొత్తం ఆర్చ్ ఉంది చూసారా? ఈ ఆర్చ్ స్పెషల్లీ ఈ సన్నజాజి చెట్ల కోసమే పెట్టిపిచ్చింది మా మమ్మీ. ఎందుకంటే ఆ సన్నజాజి అలా పాకాలి అని. సో, సన్నజాజి చెట్టు పాకింది. అండ్ పైకి కూడా ఇంకా వాటిని ఏమంటారు తాళ్ళేసి కట్టిందన్నమాట. ఇంత గార్డెన్‌ని మెయింటైన్ చేయడం మాత్రం అస్సలు ఈజీ కాదండి. అసలు చిన్న పిల్లల్ని చూసుకున్నట్టు చూసుకుంటది మా మమ్మీ మాత్రం. అండ్ ఇక్కడ నందివర్ధనం పూలు అంటారు కదా! రోజు డ్యాడీ ఇక్కడ పూలనే కట్ చేసి పూజకి పెడతారన్నమాట. అండ్ దీని కింద చమేలీ ఫ్లవర్స్ అని ఉన్నాయి. మనం తెలుగులో చెప్పాలంటే మల్లె పువ్వు. మల్లె పువ్వు కానీ దీన్ని కొంచెం కొద్దిగా మందంగా వస్తాయి పూలు. సో, చమేలీ అంటారు. రకాలు మల్లెలోనే రకం అన్నమాట. అండ్ తమలపాకుల చెట్టు కూడా ఉంది పక్కనే. ఈ తమలపాకుల చెట్టు కూడా అసలు ఎంత దూరం పాకింది అనంటే ఒక సైడ్ ఆఫ్ మా మా ఇల్లు మొత్తం తమలపాకుల చెట్టుతోనే నిండిపోయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి పాకి ఆ గోడ మొత్తం పాక్కుంటూ వెళ్ళిపోయిందన్నమాట. అంత పెద్దగా పాకింది తమలపాకుల చెట్టు. ఎంతమందికి కట్ చేసి ఇచ్చామో అసలు మాకు లెక్క కూడా లేదన్నమాట. అమ్మమ్మకైతే చాలా సార్లు తీసుకెళ్ళి ఇస్తాము. అండ్ ఇక్కడ యూజువల్‌గా అందరూ కలబంద చెట్టుని రివర్స్‌లో వేలాడేస్తారు. మా మమ్మీ మాత్రం తెలవదు, మా చిన్నప్పటి నుంచి ఇలానే కుండీలోనే పెట్టేది. ఇటొకటి ఇంకొక వైపు కూడా ఇంకొకటి పెట్టింది. అండ్ ఇది మాత్రం మాకు మా మమ్మీకి ఒక లిటిల్ గార్డెన్ అనే ఒక పేజ్ వాళ్ళు పంపారన్నమాట. అప్పుడు అదేదో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పంపండి మెసేజ్ అనంటే నేను యూజువల్‌గా మెసేజ్ పెట్టాను. మాకది పోస్ట్‌లో వచ్చింది. అప్పటినుంచి ఇది లాక్‌డౌన్‌లో వచ్చింది 2019 అలా. మా మమ్మీ 2020లో అలా సారీ. అప్పటినుంచి మా మమ్మీ చాలా జాగ్రత్తగా పాపలా చూసుకుంటుంది దాన్ని. మేము 3 ఇల్లులు మారాం. అయినా మా మమ్మీ దాన్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటుంది. అండ్ ఇది మనీ ప్లాంట్. మా ఇంట్లో ఖచ్చితంగా మనీ ప్లాంట్ పెడతారు మా మమ్మీ. చాలా మంచిదంట. సో, ఆ మనీ ప్లాంట్ నిలబడడానికని చెప్పి దానికి ఒక కర్ర పెట్టి దానికి చుట్టూ ఈ మనీ ప్లాంట్‌ని అందించుకుంటూ పోతున్నారు. సో, ఇది చూస్తే ఈ కర్ర ఏదైతే ఉందో అది కూడా మా మమ్మీయే చేశారన్నమాట. ఒక కర్ర తీసుకొని దానికి కోకోపిట్ అంటారు. కోకోపిట్ పెట్టి దానికి మళ్ళీ బస్తా చుట్టారు. అండ్ ఇక్కడున్న తెల్లదేమో స్టాండ్ బయట కొనుక్కొచ్చాము. ఆ స్టాండ్ చుట్టూ చిన్న చిన్న పాట్స్ పెట్టేసామన్నమాట. అండ్ ఇక్కడ ఇట్లా ఒక పెద్ద గుబ్బురుగా ఒక చెట్టు కనిపిస్తుంది చూసారా? దీనికి ఆల్మోస్ట్ మా చెల్లికి ఎంత ఉందో ఏజ్ అంత ఉంటది. దీన్ని దీన్ని ఇంట్లో పెట్టుకునేది ఇండోర్ ప్లాంటే అన్నమాట. పామ్ ట్రీ అని వస్తుంది దీని పేరు. సో, దీన్ని మేము ఎలా తీసుకొచ్చామంటే మా 2002లో మా ఇంట్లో ఫస్ట్ టైం మమ్మీ చెట్లు పెడుతున్నప్పుడు అప్పుడు తీసుకొచ్చిన చెట్టు ఇది యాక్చువల్‌గా. అప్పటి నుండి మా మమ్మీ దాన్ని జాగ్రత్తగా కాపాడి, కాపాడి, కాపాడి దాన్ని అలా పెంచిందన్నమాట. అండ్ దాంతో పాటు మిగతా చెట్లు కూడా ఉన్నాయి ఇక్కడ. ఆ చెట్టు మాత్రం చాలా స్పెషల్. ఎందుకంటే మా ఆల్మోస్ట్ ఆల్ ఫోటోస్‌లో ఉంటుంది. ఆ చెట్టు దగ్గర ఫోటో. అండ్ ఇక్కడ చూసారా, ఇదొక వెరైటీ చెట్టు. దీనికి ఫ్లవర్స్ లావెండర్ కలర్‌లో వస్తున్నాయన్నమాట. చాలా అంటే చాలా క్యూట్‌గా అనిపించింది. కాకపోతే ఫ్లవర్ ఇంకా విచ్చుకొని ఉంటే బావుండు. ఇంకా అందంగా ఉండేది. బట్ ఇప్పుడు కూడా ఆ కలర్ అనేది ఇప్పుడు చాలా వెరీ ట్రెండీ కలర్ కదా! సో, అనుష్కల కలేజాలో చెప్పిన చెట్టుని చూసారా? ఫైకస్ విరిసియాస అని అదే అన్నమాట. అంటే అదొక మర్రికి సంబంధించిన చెట్టు. అండ్ ఇక్కడ చూసారా, ఇక్కడ మా ఇంటికి బోలెడన్ని పక్షులొస్తాయి. కిచ్ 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 అన్న సౌండ్ తోటి. అది ఒక గూడు పెట్టిందన్నమాట మా ఫ్యాన్ మీద. సో, మమ్మీ అది జాగ్రత్తగా తీసి ఈ చెట్టులో పెట్టింది. అది ఖరాబ్ కాకుండా తీసుకొచ్చి. చూడండి ఎంత ఎంత అసలు ఎంత ముద్దుగా ఉందో ముట్టుకొని చూస్తే కూడా చాలా స్టాండర్డ్‌గా ఉంది. చాలా భలే కట్టిందన్నమాట. అండ్ నిజంగా చాలా అందంగా ఉంది. అదొక డెకరేషన్ పీస్‌లా ఉంది గానీ చాలా ముద్దుగా ఉంది. వీడియోలో ఇప్పటి వరకు మీరు ఒకటి గమనిస్తే ఇది ఆల్మోస్ట్ వర్షం టైం అన్నమాట. వర్షం పడబోతుంది. సో, విపరీతమైన గాలొస్తుంది. All the trees are dancing అన్నమాట. విపరీతంగా డాన్సింగ్. సో, చాలా ముద్దుగా అనిపించింది నాకు. అందుకే అసలు వీడియో స్టార్ట్ చేశాను. ఇది మా మమ్మీ కొన్నారు. బట్ ఇందాక మీరు ఏదైతే చూపించారో అది చేశారు. సో, మనం చేయొచ్చు, కొనొచ్చు. కొన్నా కూడా అది చాలా తక్కువ కాస్ట్‌లోనే అవుతుంది. మా మదర్ ఏదైనా ఫస్ట్ చేయడానికి ట్రై చేస్తారు. మా ఇంట్లో ఏది వేస్ట్ వెళ్ళొద్దన్నమాట. సో, ఇక్కడ మా ఇంట్లో 2, 3 రకాల తులసి చెట్లు కూడా ఉన్నాయి. అండ్ ఇది మాత్రం ఫస్ట్ మా మమ్మీ చేసిన స్టెప్ అన్నమాట. సో దాన్ని ఏం చేశారనంటే మాకు యాక్చువల్లీ ఒక డోర్ విరిగిపోయింది. ఆ విరిగిపోయిన డోర్ని తీసుకొచ్చి దాన్ని రెండు ముక్కలు చేసి ఒక రెండు స్టూల్స్ పెట్టి ఫస్ట్ స్టెప్, ఆ తర్వాత ఈ కుండీ ఉంది చూసారా, ఆ కుండీకి ఈ కుండీకి మధ్యలో పెట్టుకొని ఇంకో స్టెప్ పెట్టారు. ఇదైతే పెద్ద జుగాడ్ అన్నమాట. ఎవరైనా ఇమీడియట్గా మీ దగ్గర ఏముంటే వాటితో చేయాలి అని అనుకుంటే మాత్రం ఇలాంటి జుగాడ్ ఫాలో అవ్వండి. ఒక పెద్ద ప్లాంక్ లాంటిది తీసుకోండి, అటొక కుండీ ఇటొక కుండీ పెట్టేసి మధ్యలో కుండీలతో పెట్టేసేయండి, చాలా అందంగా ఉంటుంది. సో నేను ఇందాక మీకు లావెండర్ ఫ్లవర్ అని చెప్పాను కదా, అయితే అది ఒక్కటి కింద పడిపోయింది అన్నమాట. సరే మనం ఏమైనా ఓపెన్ చేసి చూడగలుగుతామేమో అని ట్రై చేసాం కానీ అది విచ్చుకోవట్లేదు. నా చేతిలో ఏమో ఫోన్ ఉంది, ఇంకా దాన్ని ఓపెన్ చేయరావట్లేదు. సర్లే అని వదిలేసాను. కానీ కలర్ అయితే చాలా అందంగా ఉంది. ఈ ఎల్లోకి గ్రీన్ అవుట్లైన్ వచ్చిన ఫ్లవర్ అని చూసారా, అది మేము లైట్స్ పెట్టినప్పుడు కానీ అలా పెట్టినప్పుడు కానీ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. అది దాన్ని క్రోటన్ అనే అంటారు అనుకుంటా, బట్ అది చూడడానికి మాత్రం చాలా బాగుంది. అండ్ ఇది చూసారా, ఇది మా ఎంట్రన్స్ అన్నమాట ఇంటికి. ఇంత ఎంత ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో. మా ఇల్లు మొత్తం చెట్లతో నింపేశారు మా మమ్మీ. అది ఒక తోటలో ఒక నందనవనంలా ఉంటుంది మా ఇంటికి వస్తే. అయితే ఇంత చెట్లకి ఇంత వాటికి పోషణ ఉండాలి, ఉట్టి వాటర్ పోస్తే సరిపోదు. సో మా మమ్మీ ఆర్గానికల్లీ మాన్యూర్ క్రియేట్ చేసి వాటికి పెడతారు. అండ్ ఇక్కడ మీరు చూస్తుంది ఏంటి అని అంటే తను సేవ్ చేస్తున్న కంపోస్ట్ అన్నమాట. ఈ కంపోస్ట్లో kitchen waste, dried waste, dry leaves, cocopeat, మట్టి అన్నీ కలిపి ఇందులో పెట్టారు. అయితే ఇందులో కూడా రావడానికన్నా ముందు మా మదర్ ఏం చేస్తారంటే వేస్ట్ మొత్తాన్ని ఒక వేస్ట్ డబ్బా ఉంటుంది మా మదర్కి, కిచెన్ వేస్ట్ డబ్బా, ఈ గ్రీన్ కలర్ది. అబ్బా విపరీతమైన కంపు కొడుతుంది, దాని దగ్గరికి కూడా వెళ్ళలేము. ఆ కిచెన్ వేస్ట్ని వాటన్నిటిని అందులో వేస్తారు. అది వేసాక అది ఒక రకమైన డ్రైడ్ పౌడర్ లాగా అయిపోతుంది, అందులో ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోయి. అప్పుడు దాన్ని తీసుకెళ్ళి అందులో కలుపుతారు. ఈ చెట్లు అవన్నీ కూడా డ్రై అయిపోయాక తీసుకెళ్ళి అందులో పడేస్తారు. సో అదంతా కూడా అదొక మాన్యూర్ లాగా అవుతుంది. లాస్ట్లో అయ్యేసరికి మట్టిలానే కనపడుతుంది. ఇక్కడ మేము ఆల్రెడీ మా మమ్మీ చేసి పెట్టినవి కూడా ఉన్నాయి, నేను అది కూడా చూపిస్తాను. కానీ లాస్ట్కి అది ఒక చెట్లలానే అవుతుందన్నమాట. ఇప్పుడు మేము మా మమ్మీ చూస్తున్నారు చూడండి, మా మమ్మీ ఉన్న ఫ్లవర్స్ అన్నిటిని తీసుకొచ్చి అక్కడ వేసేసి దాన్ని ఏం లేదు, మనం ఏం చేయడానికి లేదు, కిచెన్ వేస్ట్ అంతా తీసుకొచ్చి ఇందులో వేసి మూత పెట్టేస్తాము అంతే. అదే కుళ్ళిపోయి అందులో ఉన్న వాటర్ అంతా బయటికి వెళ్ళిపోయి డీహైడ్రేట్ అయిపోయి ఇట్లా పౌడరిష్గా అయిపోతుంది. అండ్ then మనం వాటన్నిటిని ఒక బుట్టకేసుకొని ఆ మట్టిలో పెడతాము. ఆ మట్టి అంతా మళ్ళీ తీసుకొచ్చి ఇందులో పెట్టుకుంటుంది అన్నమాట. ఇందులో ఏముంటుందంటే డ్రై వేస్ట్, కిచెన్ వేస్ట్, ఇంకా కాంపోస్ట్, మనం ఏమంటారు ఈ కోకోపీట్, మట్టి అన్నీ ఉంటాయి. ఏదైనా చెట్టు దొరికినా లేకపోతే మా మమ్మీకి ఎక్కడైనా వెరైటీగా చెట్టు కనిపించిన చెట్టు తీసుకురావడం, ఈ మట్టి అందులో వేసేయడం, పెట్టేసేయడమే అన్నమాట. ఎక్కువ టైం వేస్ట్ చేయరు. సో ఇంత బ్యూటిఫుల్గా ఉన్నప్పుడు మరి నెమలి మా ఇంటి చుట్టే తిరుగుతుంది కదా. సో అలా అన్నమాట. మా ఇంటి చుట్టూ బోలెడన్ని నెమళ్ళు తిరుగుతూ ఉంటాయి. కొన్ని కొన్నిసార్లు అయితే మా ఇంటి పైకి కూడా ఎక్కుతాయి, టెర్రస్ మీదికి.
అంటే చాలా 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 బ్యూటిఫుల్ వ్యూ. అది పురి విప్పడం, అది నాట్యం చేయడం అన్నది. ఎందుకు చేస్తాయి పురి విప్పి నాట్యం అంటే మనందరికీ తెలిసిందే, వర్షం వచ్చే ముందు. సో ఆ వర్షం వచ్చాక ఎలా ఉంటుందో నేనేం మాట్లాడాను, మీరే చూసేసేయండి.
కరెక్ట్.
ఎంత మధురమైన ఆ వర్షపు సౌండ్ అండ్ ఇంత కనుల విందుగా కనిపించే ఈ పచ్చదనం, ఇవన్నీ చూస్తే నెమలికే కాదు మనకి కూడా డాన్స్ చేయాలనిపిస్తుంది. దీని అంతటి వెనక అయితే ఒక్కరోజు పని లేదు. చాలా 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 కష్టపడింది మా మమ్మీ. మా మమ్మీ అయితే రోజు కూర్చొని వాళ్ళతో చెట్లతో ఆల్మోస్ట్ మాట్లాడుతుంది కూడా, నా చెట్లు నా బిడ్డలు అని. అట్లా వాటిని పాపలా చూసుకుంటేనే అవి ఇంత అందంగా ఇంత ఉధృతంగా పెరగడం అనేది అయితే జరుగుతుంది. వాటికి ఎప్పుడు ఏం కావాలి అని ఒక అమ్మ పిల్లల్ని ఎలా చూసుకుంటుంది, వాటికి నోరు లేవు నేనే పెట్టాలి అని అంత జాగ్రత్తగా చూసుకుంటుంది మా మమ్మీ కూడా. సో మేము ఈ వీడియో చేయడానికి మేజర్ రీజన్ అయితే మాత్రం చాలామంది మీరు డాన్సెస్ చేస్తున్నప్పుడు మీ వెనక వ్యూ చాలా బాగుంది, ఎట్లా చేశారు అన్నారు. సో ఆ క్రెడిట్ మా మమ్మీకి ఇవ్వాలి అని. This all credit belongs to my mom Prasanna Lakshmi. తనే చేసుకున్నారు, మేము అసలు ఏమీ చేయలేదు, మాకు అసలు అంత నాలెడ్జ్ కూడా లేదు, చాలా తక్కువ. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే చేసేయచ్చు, డబ్బులు అవసరం లేదని చెప్పడానికి మా మదరే లైవ్ ఎగ్జాంపుల్. సో అది చూపించాలన్న చిన్న ప్రయత్నం మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో నచ్చితే మాత్రం don't forget to like, share, subscribe for Smile with Sowmya. Bye.